Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababuపై YSR Congress party MLA Roja మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఏపీకి ప్రత్యేక హోదా 5 ఏళ్లు కాదు 10 ఏళ్లు కావాలని గతంలో డిమాండ్ చేసిన chandrababu ఇప్పుడు మాత్రం బీజేపీ ప్రభుత్వాన్ని ఎందుకు గట్టిగా అడగడం లేదని roja ప్రశ్నించారు. chandrababu తప్పుడు లెక్కలతో ఏపీకి ప్రత్యేక హోదా రాకుండా చేయడం చాలా బాధాకరమైన విషయమని roja అన్నారు. వినేవాడు వెరివాడైతే చెప్పేవాడు chandrababu అనే కొత్త సామెత ఏపీలో తిరుగుతోందని ఆమె పేర్కొన్నారు. ప్రత్యేక హోదా కోసం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 3 ఏళ్లుగా ఎన్నో పోరాటాలు, దీక్షలు చేశారని roja గుర్తు చేశారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై chandrababu ఎందుకు గట్టిగా నిలదీయడం లేదని roja మండిపడ్డారు. ఓ ముఖ్యమంత్రికి సీనియారిటీ కాదు సిన్సియారిటీ ముఖ్యమనే విషయం chandrababu నాయుడు ముందుగా తెలుసుకోవాల్సిందని roja అన్నారు. సీనియారిటీపై మాట్లాడుతున్న chandrababu గతంలో ఎన్టీఆర్ను ఎందుకు వెన్నుపోటు పొడిచారని ఆమె నిలదీశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.